ఓం నమః శ్రీయతిరాజాయ వివేకానంద శూరయే సచ్చిత్ సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. ఈ ఫిబ్రవరి 10 నుంచి 17 తేదీలు 1893 సంవత్సరంలో స్వామి వివేకానంద తెలుగు నేలను సందర్శించిన శుభక్షణాలు. ఫిబ్రవరి 13 అంటే రేపు ఆయన భాగ్యనగరంలో మొట్టమొదటి బహిరంగోపన్యాసాన్ని ఇచ్చిన అపూర్వ సందర్భం. తెలుగు గడ్డపై స్వామీజీ నడిచింది 10 నుంచి 17 అంటే 7 రోజులే అయినా ఆయన వేసిన అడుగులు మాత్రం మన గుండెల్లో చెరగని ముద్ర వేశాయి. స్వామీజీ జీవితంలో కూడా ఈ సందర్శన ప్రత్యేకమైన పాత్ర పోషించింది. ఆ ఘనత మనకు దక్కడం మన భాగ్యం. ఈరోజు మనం ఆ సందర్భాన్ని, తెలుగునాట స్వామీజీ బాట ఎలా స్థిరపడిందన్న విషయాన్ని సింహావలోకనం చేసుకుందాం. మన తెలుగువారు ధర్మ పిపాసువులు, సరళ హృదయులు, విశాల దృక్పథం కలవారు. స్వామి వివేకానంద ప్రారంభించిన శ్రీ రామకృష్ణ ఉద్యమాన్ని మనవారు హృదయాంతరాళాల నుంచి స్వీకరించారు, స్పందించారు. నేటికి కూడా స్వామి వివేకానంద బాటలో అడుగులు వేసేందుకు ప్రయత్నిస్తున్నారు. రోజు రోజుకు పెరుగుతున్న శ్రీ రామకృష్ణ మఠం మిషన్ల శాఖలు, ఊరూరా విస్తరిస్తున్న రామకృష్ణ సమితులు, గుంటూరులోని మన శారదా మఠం, వీటన్నిటికీ మూలం చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ స్వామీజీ తెలుగునాట అడుగుపెట్టిన ఆ శుభక్షణం. ఈ స్వామి వివేకానంద సాంగత్యం పొందిన భాగ్యం కేవలం భాగ్యనగరాందే కాదు, తెలుగువారమైన మనందరిది. ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళలోని కొన్ని ప్రాంతాలు, తమిళనాడు అంతా కలిపి మద్రాస్ ప్రెసిడెన్సీగానే వ్యవహరింపబడేవి. ఆ విధంగా చూస్తే స్వామీజీ మద్రాసులో అడుగుపెట్టినప్పటి నుండే వారితో మన అనుబంధం ఏర్పడింది అని చెప్పచ్చు. అది 1893 సంవత్సరం జనవరి ఫిబ్రవరి నెలలు స్వామి వివేకానంద పరివ్రాజక జీవితంలోని చివరి దశ. భావి మహత్ కార్యానికి వారిలోని గొప్ప ప్రవక్త రూపుదిద్దుకుంటున్న రోజులవి. మద్రాసు యువకులు స్వామీజీ మేధాశక్తిని మొట్టమొదటిగా పసిగట్టారు. వారిని చికాగోలో జరగనున్న విశ్వమత మహాసభకి హిందూ మతానికి ప్రతినిధిగా పంపాలని వారు చాలా ఆరాటపడ్డారు. దానికోసం ధనాన్ని కూడా సేకరించారు. కానీ స్వామీజీ దాన్ని పేద ప్రజలకు పంచిపెట్టేయమన్నారు. ఖచ్చితమైన దైవ ప్రేరణ పొందాకే ముందడుగు వేస్తాను అని తెలియచేశారు. ఇటువంటి సమయంలో మద్రాసు స్నేహితుల నుండి స్వామీజీ గురించి భాగ్యనగరం వాసులు విన్నారు. స్వామీజీని భాగ్యనగరం సందర్శించమని ఆహ్వానం పంపారు. స్వామీజీ దీన్ని దైవ ఆదేశంగా భావించారు.
అంగీకరించి ఫిబ్రవరి 10వ తారీఖు 1893 సంవత్సరంలో హైదరాబాదు విచ్చేశారు. దానికి ముందు రోజే ఫిబ్రవరి 9న జంట నగరాల హిందూ వాస్తవ్యులు స్వామీజీని ఆహ్వానించేందుకు, ఆయన బహిరంగ సభను ఏర్పాటు చేసేందుకు కావాల్సిన విషయాలు చర్చించుకోవడానికి ఒక సభను ఏర్పాటు చేసుకున్నారట. మనం స్వామీజీ జీవితంలో చూసినట్లయితే స్వామీజీ విజయభేరి మోగించి వచ్చాక ఆయనకు పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు ఇలా ఎన్నో సభలు జరిగేవి. కానీ ఇక్కడ విశేషం ఏమంటే స్వామీజీ అప్పటికి జగత్ ప్రసిద్ధులు కాలేదు సరికదా, మన దేశంలో కూడా అంతగా ప్రసిద్ధులు కాలేదు. కానీ ఇక్కడ ఈ తెలుగువారు స్వామీజీ గొప్పతనాన్ని ఎలా గుర్తించారో ఏమో, స్వామీజీని ఘనంగా ఆహ్వానించేందుకు సన్నాహాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇక ఫిబ్రవరి 10 స్వామీజీ రైలు బండి దిగే సమయానికి అక్కడ స్టేషన్ అంతా కళకళలాడుతోంది. 500 మంది స్వామీజీని స్వాగతించేందుకు, సత్కరించేందుకు ఫలపుష్పాదులతో నిలబడి ఉన్నారు.
స్వామీజీ భోగి నుండి దిగి కాలు కిందకు పెట్టగానే అందరూ ఆయన్ను పూలమాలలతో ముంచెత్తారు. ఆ స్వాగతం ఎలా ఉండింది అంటే ఒక రాకుమారుడిని స్వాగతించే రీతిలో కనిపించింది అని ఆనాడు హాజరైన ప్రత్యక్షదర్శుల్లో ఒకరు తమ డైరీలో రాసుకున్నారట. ఇక్కడ విశేషం ఏంటంటే పరివ్రాజక దశలో స్వామీజీకి ఇటువంటి స్వాగతం లభించడం మొట్టమొదటిసారి. హైదరాబాద్లో నిజాం మింట్ ఫ్యాక్టరీలో ప్రధాన ఇంజనీర్గా పనిచేస్తున్నారు మధుసూదన్ చటర్జీ అనే ఆయన. వారింట స్వామీజీకి ఆతిథ్యం ఏర్పాటు చేశారు. మర్నాడు స్వామీజీ హైదరాబాద్లో చూడదగ్గ ప్రదేశాలను చూడడానికి వెళ్ళి వచ్చారు. తిరిగి వచ్చేసరికి ఆ నిజాం నవాబు ఖుర్షీద్జా కార్యదర్శి ఆయన కోసం వేచి ఉన్నారట. నవాబును వచ్చి కలవమని ఆహ్వానించారు. స్వామీజీ తన పరివ్రాజక జీవితంలో ఎందరో రాజుల్ని మహారాజుల్ని కలుసుకున్నారు. కానీ ఈ విధంగా మహమ్మదీయ పాలకుడైన నవాబుని కలవడం బహుశా మొదటిసారి. 12వ తేదీన స్వామీజీ రాజప్రసాదానికి వెళ్ళి నవాబుని దర్శించారు. ఆ నవాబు మహమ్మదీయుడే అయిన విశాల భావాలు కలవాడు. వారిద్దరూ దాదాపు 2 గంటల సేపు వివిధ అంశాలు చర్చించుకున్నారు. స్వామీజీ పాశ్చాత్య ప్రయాణానికి నా వంతుగా 1000 రూపాయలు ఇస్తాను అని ముందుకొచ్చాడట నవాబు. స్వామీజీ దాన్ని వెంటనే స్వీకరించలేదు. సమయం వచ్చినప్పుడు దాన్ని స్వీకరిస్తానని మాత్రం చెప్పారు. స్వామీజీ 10వ తారీఖు వచ్చారు. 11వ తారీఖే సికింద్రాబాద్ నుండి 100 మంది పూలు పళ్లతో స్వామీజీని దర్శించేందుకు వచ్చారు. వారంతా ఉన్నత ఉద్యోగులు. స్వామీజీని తమ ఊళ్ళోని మెహబూబ్ కళాశాలలో ఉపన్యసించమని ఆహ్వానించేందుకు వచ్చారు. ఇక్కడ కూడా మరొక విశేషం ఏమంటే స్వామీజీ పరివ్రాజకునిగా ఉన్నప్పుడు ఇంతకు మునుపు చిన్న చిన్న సమావేశాల్లో మాట్లాడారు, కానీ ఎక్కడ ఇంత పెద్ద బహిరంగ సభలో మాట్లాడలేదు. తిరువనంతపురంలో ఒక బహిరంగ సమావేశానికి ఆహ్వానించినప్పుడు నేను ఇంకా సంసిద్ధుణ్ణి కాలేదు అని చెప్పి తిరస్కరించారట. కానీ ఇక్కడ 1000 మంది ఉన్న బహిరంగ సభలో ప్రసంగించేందుకు వెంటనే అంగీకరించారు. ఆ సభ ఫిబ్రవరి 13 మెహబూబ్ కళాశాల ప్రాంగణంలో, ఈరోజు దాన్ని వివేకానంద కళాశాల అని పిలుస్తారు, అక్కడ జరిగింది. Swamiji my mission to the west అనే అంశంపై మాట్లాడారట. సభలో ఐరోపీయులు, ఉన్నత పదవుల్లో ఉన్న వ్యక్తులు, సామాన్యులు ఇలా అందరూ కలిసి 1000 మందికి పైగా పాల్గొన్నారు. వారందరూ కూడా స్వామీజీ వాక్పటిమ, ఆంగ్ల భాష ప్రావీణ్యం అన్నింటిని మించి స్వామీజీ వ్యక్తిత్వాన్ని గాంచి ముగ్ధులయ్యారు. అయితే స్వామీజీకి కూడా ఈ ప్రసంగం ఆత్మవిశ్వాసాన్ని కలగచేసింది. వారిలో ఉన్న దివ్య శక్తిని వారు గుర్తించారు. స్వామీజీ చికాగో ఉపన్యాసానికి ముందు ఇక్కడ ఈ మెహబూబ్ కళాశాల ఉపన్యాసం ఒక రంగప్రవేశంలా మారింది. ఆ రోజు స్వామీజీ హిందూ మత గొప్పతనం, భారతదేశ ఔన్నత్యం, మన మహోన్నత సంస్కృతి, వేదాలు, పురాణాలు ఇలా బహు విషయాల గురించి మాట్లాడారు. చివర్లో పాశ్చాత్య దేశాలకు వెళ్ళడంలో నా ఉద్దేశం ఏమిటి అనే విషయాన్ని స్పష్టం చేశారు. వారు అన్నారట, మన భారతదేశపు నాడుల్లో నూతన ఉత్సాహాన్ని, శక్తిని పుట్టించేందుకే నేను పాశ్చాత్య దేశాలకు వెళ్లేందుకు నిర్ణయించుకున్నాను అని. మొత్తం హైదరాబాద్, సికింద్రాబాద్ నగరమంతా ఈ మహాత్ముని వార్త పాకింది. మర్నాడు ఉదయం బేగం బజార్లోని బ్యాంక్ యజమానులు కూడా వచ్చి మీ పాశ్చాత్య ప్రయాణానికి మేం సహాయం చేస్తామంటూ ముందుకొచ్చారు.
స్వామీజీ హైదరాబాద్ సందర్శనలోనే పేర్కొదగ్గ మరొక సంఘటన, వారక్కడ గొప్ప అతీంద్రియ శక్తులు కల ఒక యోగిని సందర్శించారు. ఆ యోగి సందర్శకులు ఒక కాగితం మీద ఏ వస్తువు రాసిచ్చినా దాన్ని తెప్పించగలిగేవాడట. ఆ యోగి ద్రాక్ష పండ్లు, కమలా పండ్లు, వేడివేడి అన్నాన్ని కూడా పుట్టించాడు. చివర్లో స్వామీజీ కోరిక మేరకు అద్భుతమైన గులాబీ పువ్వులను కూడా పుట్టించాడు. ఎలా అంటే ఆ గులాబీ పూలు ఎంతో తాజాగా ఉన్నాయి, వాటి మీద మంచు బిందువులు కూడా కనబడుతున్నాయి. ఇది ఎలా సాధ్యం అంటే అతను అన్నాడట, ఇదంతా హస్తలాఘవం అని. స్వామీజీకి అది చూడగానే అర్థమైంది, మనస్సుని వశపరుచుకుంటే ఎంతో శక్తి ఉద్భవిస్తుంది. అప్పుడు స్వామీజీకి అనిపించింది, ఇటువంటి మానసిక శక్తుల్ని లోక కళ్యాణానికే ఉపయోగిస్తే ఎంత బాగుంటుంది అని.
ఇక ఫిబ్రవరి 17న స్వామీజీ మద్రాసుకు తిరిగి ప్రయాణం అయినప్పుడు 1000 మంది భక్తులు స్వామీజీకి వీడ్కోలు పలికేందుకు రైల్వే స్టేషన్ వద్ద గుమిగూడారంట. అంటే స్వామి వివేకానంద తెలుగు నేలపై అడుగిడగానే తెలుగు నేల పులకించి స్వామీజీని స్వాగతించి సత్కరించి ధన్యమైంది. మనం ఇక్కడ గమనించాల్సిన మరొక ముఖ్య విషయం ఏంటంటే, స్వామీజీ ఈ విధంగా భాగ్యనగరాన్ని సందర్శించడం వారి జీవితంలో కూడా ఒక గొప్ప చారిత్రాత్మక మలుపుగా మారింది. అదే ఎలా అంటే, భాగ్యనగరానికి వచ్చే ముందు స్వామీజీ చికాగో వెళ్ళాలా వద్దా అనే మీమాంసలో ఉన్నారు. ఈ సందర్శన తర్వాత ఆయనకు విదేశాలకు వెళ్ళాలనే ప్రేరణ సరైనదే అన్న నమ్మకం కలిగింది. వారు చేపట్టిన ఉద్యమం విజయవంతమవుతుంది అన్న ఆత్మవిశ్వాసం కలిగింది. మద్రాస్ తిరిగి వచ్చిన తర్వాత ఆయన అక్కడ శిష్యులకు చెప్పారు. ఇంతకుముందు వారు ధనాన్ని సేకరించినప్పుడు దాన్ని పేదలకు పంచిపెట్టి వేయమని చెప్పారు. ఇప్పుడు వారంతట వారే అక్కడి శిష్యులకు చికాగో ప్రయాణానికి ధనం సేకరించండి అని చెప్పారట. మద్రాసు శిష్యులు ధన సేకరణలో భాగంగా హైదరాబాద్ కూడా రావడం విశేషం. ఈ విధంగా జగద్విఖ్యాతులైన స్వామి వివేకానందని జగం ఎరుగకముందే మన తెలుగువారు గుర్తించి సత్కరించారు. భాగ్యనగర పర్యటన విశ్వవేదికపై భారతదేశపు ఔన్నత్యాన్ని చాటాలన్న స్వామీజీ సంకల్పానికి బలాన్నిచ్చింది. ఆయనకు సభా ధైర్యాన్ని ఇచ్చింది. ఎక్కువ సంఖ్యలో జనులు ఈ ఉద్యమాన్ని ఆదరిస్తారు అన్న విషయాన్ని తెలియజేసింది. ఈ విధంగా ఆయన విశ్వ విజేతగా మారడానికి ఇది తొలిమెట్టయింది. స్వామీజీ ఇక పాశ్చాత్య విజయానంతరం భారతదేశానికి తిరిగి వచ్చినప్పుడు భారతదేశం అంతా ఆయనకు బ్రహ్మరథం పట్టింది. దానిలో తెలుగువారు కూడా పాలు పంచుకున్నారు. సమకాలీనులైన ప్రఖ్యాత స్వాతంత్ర సమరయోధులు న్యాపతి సుబ్బారావు గారు మద్రాసు స్వామీజీని ఆహ్వానించేందుకు ఏర్పడిన కమిటీలో ఒకరు. స్వామీజీ మద్రాసులో ఎగ్మోర్ స్టేషన్ నుండి వారి బస అయిన కాసిల్ కెర్నన్కు వెళ్లే దారిలో ఆంధ్రప్రకాశిక కార్యాలయం అని ఉంది. ఆ ప్రాంతంలోని తెలుగువారు స్వామీజీకి అక్కడ స్వాగతం పలికారట. స్వామీజీకి ఎందరో కృతజ్ఞతా పత్రాలు, అంటే భారతదేశపు గౌరవాన్ని విశ్వానికి చాటినందుకు కృతజ్ఞతగా ఎన్నో పత్రాలను అందించేవారు. వాటిల్లో తెలుగువారి పత్రాలు కూడా ఉన్నాయి. స్వామీజీని నౌకలో మద్రాసు నుండి మళ్ళీ కలకత్తాకు వీడ్కోలు పలికేటప్పుడు రాజమండ్రి ఆర్యవైశ్య సంఘం వారు కూడా ఉన్నారట. స్వామీజీ సమకాలీనులు తరువాతి తరం వారైన ఎందరో తెలుగు దిగ్గజాలు వారి నుండి స్ఫూర్తిని పొందారు.
మచ్చుకి కొన్ని ఉదాహరణలు చూసినట్లయితే కందుకూరి వీరేశలింగం గారు వారి పత్రికల్లో స్వామీజీ భావాల్ని పేర్కొంటూ వ్యాసాలు రాసేవారట. టంగుటూరి ప్రకాశం పంతులు మన ఆంధ్ర కేసరి స్వామీజీని కలిసి వారి ఉపన్యాసాల ద్వారా గొప్ప స్ఫూర్తిని పొందారు. కవి కోకిల గుర్రం జాషువా గారు స్వామీజీ చికాగో ప్రసంగాన్ని నయాగరా జలపాతంతో పోలుస్తూ పద్యాలు రాశారు. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు స్వామీజీ రచించిన విఖ్యాత యతిగీతాన్ని తెలుగులో అనువాదం చేశారు. ఈ విధంగా చాలామంది ఉన్నారు. ఈ ఉత్సాహం అక్కడితో ఆగలేదు. స్వామీజీ శిష్యుల్లో స్వామి సోమానంద అనే తెలుగు ఆయన కూడా ఉన్నారు. ఈ రోజు రామకృష్ణ మఠం మిషన్ల శాఖలు ఆంధ్రప్రదేశ్లో 6 చోట్ల ఉన్నాయి. రామకృష్ణ సమితులు అంటే ప్రైవేటు సంస్థలు 100కి పైచిలుకు ఉన్నాయి. శారదా మఠం శాఖ గుంటూరులో ఉంది. అన్ని చోట్ల కూడా యువ జాగృతి, మహిళా జాగృతి, శిశు సంక్షేమం, ఇతర సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దేశభక్తికి, వ్యక్తిత్వ వికాసానికి, ఆధ్యాత్మిక జాగృతికి వివేకానందుడి పేరు ఒక మంత్రంలా మనం స్వీకరించాం. అయినా ఇతర రాష్ట్రాలతో పోలిస్తే మన ప్రయత్నం ఇంకా చాలా తక్కువ అని చెప్పాలి. స్వామీజీ స్ఫూర్తి జనసామాన్యానికి ప్రతి ఒక్కరికి అందాలి. స్వామీజీని ఏదో ఒక సామాజిక సంస్కర్తగా భావిస్తూ యువజనోత్సవాలు జరుపుకుంటే సరిపోదు. హిందూ ధర్మ పునరుజ్జీవనం స్వామి వివేకానంద కళ, భారతీయ సంస్కృతికి వెన్నెముక మన సనాతన ధర్మం. భారతదేశంలో ఏ మార్పు రావాలన్నా మతం ద్వారానే రావాలి అన్నారు స్వామీజీ. అయితే మతం అంటే కొన్ని ఆచారాలు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరిలో ఉన్న దివ్యత్వాన్ని గుర్తించినప్పుడే, ఆధ్యాత్మిక శక్తి పెరిగినప్పుడే భారతదేశం మళ్ళీ పునరుజ్జీవితం అవుతుంది. మన భారతదేశంలో కానీ పాశ్చాత్య దేశాల్లో కానీ ఆయన ఎక్కడ ప్రసంగించినా ఆయన నోట వెలువడినది ఉపనిషత్తుల ఘోష. ఒకసారి సోదరి నివేదిత అడుగుతారు, Swamiji what is your mission in life అని. స్వామీజీ అంటారు, ప్రతి మనిషిలో ఉన్న దివ్యత్వాన్ని గుర్తించేలా చేయడం, జీవితంలోని ప్రతి క్షణంలో ఆ దివ్యత్వాన్ని వ్యక్తపరిచేలా చేయడమే నా ఉద్యమం అని. ఈ ఆధ్యాత్మిక భూమికపై మాత్రమే మన సనాతన ధర్మం మళ్ళీ బలం పుంజుకొని మన దేశాన్ని సముజ్వలం చేయగలదు. జై స్వామీజీ.